అందరికీ స్వాగతం. ఈరోజు మనం చాలా ఆసక్తికరమైన, లోతైన ఒక అంశంలోకి వెళ్తున్నాం. అదే శ్రీ అరవిందుల సమగ్ర యోగం. ఈ క్లిష్టమైన తాత్వికతని వీలైనంత సరళంగా, స్పష్టంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి, ఎన్నో ఆధ్యాత్మిక సంప్రదాయాల్లో ఒక మాట పదే పదే వినిపిస్తూ ఉంటుంది: ఈ శరీరాన్ని అధిగమించాలి, ఇది ఒక అడ్డంకి అని. కాని నిజంగానే అది అడ్డంకా, లేక మనం కథలో సగమే వింటున్నామా?
ఇక్కడే శ్రీ అరవిందులు ఒక అద్భుతమైన, ఒక రకంగా చెప్పాలంటే విప్లవాత్మకమైన ఆలోచనను ముందుకు తెచ్చారు. నిజమైన ఆధ్యాత్మికత అంటే జీవితాన్ని వదిలేసి పారిపోవడం కాదు, దాన్ని పూర్తిగా, సంపూర్ణంగా మార్చేయడం అని ఆయన అన్నారు. అంటే శరీరం అడ్డంకి కాదు, పునాది అనమాట.
సరే, ఈ ప్రయాణంలో మనం ఏమేం చూడబోతున్నామో ఒకసారి చూద్దాం. ముందుగా సంశ్లేషణ యోగం అంటే ఏంటో తెలుసుకుంటాం. తరువాత ప్రకృతి యొక్క మూడు దశలు, సమర్పణ మార్గం, అహం మరియు కోరికను ఎలా దాటాలి, చివరిగా అసలు లక్ష్యమైన దివ్య జీవనం గురించి మాట్లాడుకుందాం. మొదటిగా ఒక సంశ్లేషణా యోగం అంటే ఏమిటి? అసలు ఈ విభజన ధోరణిని ఎందుకు అధిగమించాలి? శ్రీ అరవిందులు సాంప్రదాయక మార్గాల్లో ఒక సమస్యను గమనించారు. చాలా మార్గాలు మన ఉనికిలో కేవలం ఒకే ఒక్క అంశం మీద, అంటే జ్ఞానం మీదో, భక్తి మీదో, లేక కర్మం మీదో దృష్టి పెట్టేవి. అలా కాకుండా సమగ్ర యోగం ఏం చెబుతోందంటే, మన ఆలోచనా విధానాన్ని, మన భావోద్వేగాలని, మన ఉనికిని, మన మొత్తం జీవితాన్ని ఒక లోతైన ఆధ్యాత్మిక చైతన్యంగా మార్చాలి. అంటే ఇది విభజన కాదు, సంశ్లేషణ అన్నమాట. కేవలం ఆత్మ గురించే కాదు, జీవితంలోని ప్రతి భాగాన్ని స్వీకరించి దాన్ని దివ్యంగా మార్చే ఒక మార్గం.
సరే, ఈ సంశ్లేషణ ఎలా జరుగుతుంది? అరవిందులు దీన్ని ప్రకృతి యొక్క పరిణామక్రమంతో పోల్చారు. దైవత్వం వైపు ప్రకృతి వేసే మూడు అడుగులు లేదా దశలు ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఈ మూడు దశలు చాలా ఆసక్తికరంగా ఉంటాయి. మొదటిది ఆధారం, అంటే మన భౌతిక శరీరాన్ని పరిపూర్ణం చేయడం. రెండోది సాధనం, మన మేధస్సుని, మనస్సుని విముక్తి చేయడం. ఇక మూడోది శిఖరం, దివ్య చైతన్యాన్ని మనలో మేల్కొల్పడం. గమనించారా? ఈ ప్రయాణం కిందనుంచి పైకి వెళ్తోంది. సాధారణంగా ఆధ్యాత్మికతలో నిర్లక్ష్యం చేయబడే శరీరంతోనే మొదలవుతోంది. దీని గురించే శ్రీ అరవిందులు ఏమన్నారంటే, భౌతిక జీవితం నుండి ఏదైనా తుది తిరోగమనం దైవిక జ్ఞానం యొక్క సంపూర్ణత నుండి వైదొలగడమే అవుతుంది మరియు భూలోక అభివ్యక్తిలో దాని లక్ష్యాన్ని త్యజించడమే అవుతుంది. అంటే సింపుల్గా చెప్పాలంటే, శరీరాన్ని పరిపూర్ణం చేయడం అనేది దారి మళ్లించడం కాదు, అది ఆత్మ సాధించే మొదటి విజయం.
ఇక రెండవ దశ మనస్సు.
మనస్సు చాలా కీలకమైన సాధనం, ఇందులో సందేహం లేదు. కాని పరిణామక్రమంలో అదే చివరి మెట్టు కాదు. మనస్సును దాటి వెళ్ళాలి. దాన్ని ఒక శక్తివంతమైన సాధనంగా గుర్తించి, దానికి స్వేచ్ఛనిచ్చి, ఆ తర్వాత మేధస్సుకందని ఒక దివ్య చైతన్యం కోసం మనం సిద్ధం కావాలి. ఇదంతా వినడానికి బాగుంది కదా, కాని అసలు ప్రశ్నేంటంటే ఆచరణలో ఈ పరివర్తన ఎలా సాధ్యం? దీనికి పద్ధతి ఏంటి? దానికి మార్గమే సమర్పణ. కర్మలలో ఆత్మసమర్పణ అంటే మన సంకల్పాన్ని, మన హృదయాన్ని, మన ఆలోచనని, మన పూర్తి స్వభావాన్ని ఎలాంటి షరతులు లేకుండా దైవానికి అప్పగించడం, మన జీవితాన్నే ఒక యజ్ఞంగా మార్చడం అన్నమాట. ఇది ఆచరణలో ఎలా ఉంటుందంటే మూడు దశలుగా ఉంటుంది. ఒకటి, మనం చేసే ప్రతి పనిని దైవానికి యజ్ఞంగా అంకితం చేయడం. రెండు, ఆ పని వల్ల వచ్చే ఫలితం మీద ఎలాంటి ఆసక్తి, అటాచ్మెంట్ పెట్టుకోకపోవడం. ఇక మూడు, నేను చేస్తున్నాను అనే అహంకార భావాన్ని పూర్తిగా వదిలించుకోవడం. చూశారా? పని ఆపడం కాదు, పని వెనుక ఉన్న మనసుని మార్చడం ముఖ్యం. అయితే మన పనులని, మన జీవితాన్ని సమర్పించాలంటే దానికి అడ్డుబడేది ఒకటుంది. అదే మన అహం. దాన్ని ముందుగా మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ మనలో రెండు రకాల ఆత్మల గురించి అరవిందులు చెబుతారు. ఒకటి, కోరికతో నిండిన మిథ్యాత్మ. ఇది నేను అనే అహంభావంతో ఉంటుంది. ప్రతిదాన్ని స్వాధీనం చేసుకోవాలి, ఆనందించాలి, గెలవాలి అనుకుంటుంది. జీవితంలో అన్ని సమస్యలకి, అసమ్మతికి ఇదే మూలం. ఇక రెండోది సత్యాత్మ. అంటే మనలో ఉండే దైవిక జ్యోతి, చైత్యపురుషుడు. ఎప్పుడైతే ఇది ముందుకొస్తుందో అప్పుడా మిథ్యాత్మ, అహం, కోరికలు అవే కరిగిపోతాయి. అంటే దీని అర్థం మనం మన పనులని, జీవితాన్ని వదిలేయాలని కాదు. వస్తువులవే ఉంటాయి, పనులవే ఉంటాయి, కానీ వాటిని చేసే వెనుక ఉన్న ఉద్దేశం, వాటి స్వరూపం మారిపోతాయి. అంతా ఆ నిజమైన అంతరాత్మ కేంద్రంగా జరుగుతుంది. ఇదంతా మనల్ని ఎక్కడికి తీసుకెళ్తుంది? ఈ యోగ సంశ్లేషణ యొక్క అంతిమ లక్ష్యమేంటి? ఇది నిజంగా ఒక విప్లవాత్మకమైన భావన. ఆ లక్ష్యం స్వర్గానికి వెళ్లడం కాదు, ఈ భూమి మీదనే ఒక దివ్య జీవనాన్ని స్థాపించడం. అంటే మానవ భావోద్వేగాలు దివ్య ఆనందంగా మారతాయి. మనం చేసే పనులు దైవిక శక్తి యొక్క కదలికగా మారతాయి. మన భౌతిక శరీరం కూడా అత్యున్నత అనుభవాలను తట్టుకునేలా పరివర్తన చెందుతుంది. భౌతిక, మానసిక, ఆధ్యాత్మిక స్థాయిలన్నీ ఏకమవుతాయి. ఇది విశ్వంలో భగవంతుడు చేసే పనిమీద ఆయన వేసే చివరి ముద్రలాంటిది. మరి చివరిగా మన ముందొక పెద్ద ప్రశ్న మిగిలింది. శ్రీ అరవిందులు చెప్పిన ఈ ప్రకృతి యొక్క పరిణామయోగం ఇది కేవలం కొందరికోసమున్న ఒక వ్యక్తిగత మార్గమా, లేక మానవజాతి అభివృద్ధిలో తదుపరి దశ ఇదేనా? ఆలోచించాల్సిన విషయం.